నమస్తే అన్న,
నమస్తే అన్న.
ఏం పేరు మీ పేరు?
చాందు,
చాందు. ఏ ఊరు మీది?
మానవపాడు,
మానవపాడు. మండలం ఏది వస్తుంది?
మానవపాడు మండలం, అలంపూర్ తాలూకా.
అలా మా మానవపాడు మండలం, అలంపూర్ తాలూకా. ఏం మందులు కొట్టినావు మనం మిరపతోటకు వచ్చేసి?
బేరుకు మందు ఏదో ఈ మందులు కొట్టినాం.
జర్మన్ ఆర్గానిక్ వారి ఫైటర్ Mega Rv ఒక రెండు డబ్బాలు కొట్టినారా?
కొట్టినాము.
ఎన్ని రోజులు అయిందన్న కొట్టి?
కొట్టి పది రోజులు అయింది.
పది రోజులు అయిందా? అంటే కొట్ట ముందర ఆ మందులు దేనికోసం తీసుకున్నావు నువ్వు?
ఈ మందులు దీనికోసం మా గజ్జికి చెట్టు నేతదనానికి తీసుకున్నా.
గజ్జికి చెట్టు నేతదానికి. మరి ఇప్పుడు కొట్టిన తర్వాత గజ్జి అంతా పోయిందా?
అంతా బాగా స్టాప్ అయిపోయింది, మంచిగా ఉంది తోట ఇప్పుడు.
గజ్జి మొత్తం స్టాప్ అయిపోయింది. వాటితో పాటు తెల్లదోమ పచ్చదోమ కానీ అన్నీ క్లియర్ అయిందా?
అన్నీ అన్నీ స్టాప్ బ్రేక్ అయినాయి, క్లియర్ అయింది,
అంటే నీకు ఈ మొక్క ఇట్లా ఉన్నది కూడా అంతా నీట్గా వచ్చేసింది కదా?
నీట్గా వచ్చేసింది,
పొలం మొత్తం ఇట్లా ఈ విధంగా మారింది.
మారింది. ఓకే,
సైడ్ కొమ్మలు కానీ
సైడ్ కొమ్మలు కానీ పూత కానీ గూడ కానీ బాగా బంగారులాగా కనపడుతుంది.
అంతా బాగా వచ్చింది. మళ్ళీ వేరే రైతులు వాడుకోవచ్చా చందని మందులు?
బంగారులాగా తెలిసిన వాళ్ళు అందరూ వాడుకోవచ్చు.
వాడుకోవచ్చా? అంటే నువ్వు కూడా నమ్మినావా నమ్మలేదు మందులు పనిచేస్తాయని చెప్తే?
ఇంకా రియల్గా అంటే ఇప్పుడు నమ్మిన మందు నమ్మిన మూడేళ్ళ కానీ ఈ మందు కొట్టినాక రిజల్ట్ బాగా కనపడుతుంది, బాగా రిజల్ట్
కొట్టిన తర్వాత నమ్మినావు. మూడు సంవత్సరాలకు కానీ మందు అయితే బాగా పనిచేసింది. అంటే పొలం మొత్తం ఒకటే రకంగా ఒకటే స్టేజ్లో వచ్చింది కదా మీకు.
ఒకటే స్టేజీలో ఉంది, బంగారులాగా ఉంది.
ఇది రకం మిరప రకం ఏదైనా ఇది?
Super ten
Super ten. Right. ఆ మందులు ఎట్లా తెచ్చుకున్నారు మీరు? ఎవరికి ఫోన్ చేసినారు?
వాట్సాప్లో వచ్చి యూట్యూబ్లో చూసి కొట్టినా,
యూట్యూబ్లో చూసుకొచ్చి కొట్టినారా? వాళ్ళు కంపెనీ వాళ్ళు తెచ్చిచ్చినారా మందులు నీకు?
తెచ్చినారు కంపెనీ వాళ్ళు తెచ్చినారు.
పొలం దగ్గర తెచ్చి చేస్తున్నారా?
కంపెనీ వాళ్ళకి ఫోన్ చేస్తాం, కంపెనీ తరపున మంచిగా పంపించినారు, ఆ మంచి వచ్చి ఇచ్చిపోయినారు.
ఓకే. కొట్టిన తర్వాత కూడా మళ్ళీ వచ్చి చూసుకుంటున్నారు కదా?
చూసుకుంటున్నారు.
రైట్ రైట్. అయితే మందులు అయితే వేరే రైతులు అయితే వాడుకోవచ్చు కదా, ఎటువంటి డౌట్ లేకుండా?
వాడుకోవచ్చు, ఎవరైనా వాడుకోవచ్చు, తెలిసిన వాళ్ళు అయితే బంగారులాగా వాడుకోవచ్చు, హ్యాపీ మంచిగా ఉన్నాయి మందులు.
రైట్ రైట్ అన్న. ఓకే రైట్ అన్న.
ఓకే, thanks అన్న.